Medak జిల్లా శివ్వంపేట మండలం అల్లీపూర్ గ్రామంలో మెడిసిటీ హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు సమస్యలకు పరీక్షలు నిర్వహించి అవసరమున్న వారికి మందులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది.
షుగర్ ఒకటి చెక్ చేయించుకోమన్నారు, ఆడ చెక్ చేస్తుంది. బీపీ చూసిన మేడమే సిస్టర్.
నువ్వు ఆడనే కూర్చుంటివి.
చిన్న ఫోటోలు తెచ్చుకో. వచ్చేటప్పుడు ఒక చెద్దరు, నీళ్ళ బాటిలు, ప్లేటు, ఒక 200-300 ఖర్చుకు తెచ్చుకో. ఫోన్ నెంబర్ చెప్పు మీది. 917735. సెక్రటరీ గారు ప్రశాంత్ గారు మాకు వారి పర్మిషన్ తోటి ఈరోజు మన అల్లీపూర్ గ్రామంలో మెడిసిటీ హాస్పిటల్ నుంచి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, కంటి ఆపరేషన్లు, గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు, పిల్లలు కాకుండా ఆపరేషన్లు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు ఏమైనా ఉన్నా, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు ఏవి ఉన్నా వారికి ఫ్రీగా చెకప్లు చేయడం జరుగుతుంది. ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇలాంటి అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆ మెడిసిటీ హాస్పిటల్ తరపున కోరుచున్నాము. అంతేకాకుండా మన వెల్దుర్తి మండల్, శివంపేట మండల్, నర్సాపూర్ మండల్లోని అన్ని గ్రామాలల్లో ఇట్లాంటి ఫ్రీ ఉచిత వైద్య శిబిరాలు పెట్టాలని కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలు అందరూ ఇట్లాంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎవరికైతే కంటి ఆపరేషన్ కానీ, గర్భసంచి ఆపరేషన్లు కానీ, పిల్లలు కాకుండా ఆపరేషన్లు కానీ, చెవి, ముక్కు, గొంతు ఆపరేషన్స్ కానీ, ఏ ఆపరేషన్స్ అవసరం ఉన్నా మెడిసిటీ హాస్పిటల్కి ఉచిత బస్సులో తీసుకెళ్ళి ఫ్రీ ఆపరేషన్స్ చేయించి మళ్ళీ ఇక్కడ దించిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు బయట హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో 15,000, 20,000 అట్లా అవుతుంటాయి. అట్లాంటిది మన మెడిసిటీలో చేతి ఆపరేషన్ అయితే 2,000 ఖర్చుతోటి, మిషన్ ఆపరేషన్ అయితే 4,000 ఖర్చుతోటి కూడా ఫ్రీగా చేయించడం జరుగుతుంది.
మేము మెడిసిటీ హాస్పిటల్ నుంచి డాక్టర్స్. నేను డాక్టర్ ఉమర్, ఆర్థోపెడిక్ సర్జన్. మిగతా సంబంధించిన డాక్టర్స్ కూడా వచ్చారు ఇక్కడికి. మీకు ప్రతి ప్రాబ్లంకి, మీకు ప్రతి డిసీజ్కి ప్రాబ్లంకి మీకు మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాము ఫ్రీగా. ఇక్కడ క్యాంప్లో కానీ ఒకవేళ పెద్ద పరిస్థితి ఏమైనా అవుతే, పరీక్షలు అవసరం పడితే హాస్పిటల్కి వెళ్ళి బాగా ట్రీట్మెంట్ చేసి తక్కువలో, ఎంత తక్కువలో అయితే అంత తక్కువలో మీకు చేసి పెడుతున్నాము.